ఇలా ఎనిమిది మార్చి రెండు వేల ఇరవై నాలుగు మహాశివరాత్రి విశేషాలు ఈ వీడియోలో వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శివరాత్రి యొక్క విశేషాలు, శివరాత్రి పండుగ చేయాల్సిన విధులేంటి, శివరాత్రి పండుగ యొక్క విశిష్టత గురించి ఇక్కడ వివరం చేయడానికి ప్రయత్నిస్తున్నాను. ఈ శివరాత్రి పండుగ అనేది మాఘమాసం, ముఖ్యంగా ఈ శివరాత్రి ఉత్తరాయణంలో మాఘమాసంలో వస్తుంది. మాఘమాసము దేవతలకు అంకురార్పణ చేయబడింది. ఉత్తరాయణాన్ని దేవాయణం అని, దక్షిణాయనాన్ని పితృదేవాయనము అని మన సాంప్రదాయంలో చెప్తారు. మాఘమాసంలో పవిత్ర పర్వదినాలు వస్తాయి చాలా వరకు. వాటిలో మహాశివరాత్రి ఈ నెలలో వస్తుంది. ప్రతి నెల బహుళపక్షంలో పద్నాలుగో రోజు మహాశివరాత్రి కాగా మాఘబహుళ చతుర్దశి మహాశివరాత్రిగా జరుపుకుంటారు. పద్మపురాణం, స్కాందపురాణం, లింగపురాణం, గరుడ పురాణం శివ సంబంధమైన ఈ మహాశివరాత్రి గురించి విశేషాలు మహా అద్భుతంగా వర్ణించాయి. ఈరోజు శివారాధన, శివ సాన్నిధ్యంలో జాగారం జన్మవిహితాలయ్యాయి. ఈ రోజున ఈశ్వరుణ్ణి అభిషేకాలతో, బిల్వపత్రాలతో, తమ్మి పూలతో, భక్తి శ్రద్ధలతో విశేషంగా ఎవరైతే అర్చిస్తారో వారికి సప్త జన్మల పాపాలు నశిస్తాయని శాస్త్రం. ఖగోళ పంచాగ్న పంచాంగ విజ్ఞానం ప్రకారం నిర్దేశితమైన శివవైభవాన్ని చాలా గొప్పగా చెప్పారు. మన దేశంలోని పద్దెనిమిది పీఠాలలో మహాశివరాత్రి పర్వదినం నాడు మహారుద్రాభిషేకాలు, పూజలు, దీక్షలు జరు జరుపుకుంటారు. ఈ ఈ ఆ శివరాత్రి రోజు స్వామి లింగోద్భవుడై భక్తులను అనుగ్రహిస్తాడు. త్రయంబకం, ఉజ్జయిని, శ్రీశైలం వంటి మహాపుణ్యక్షేత్రంలో శివనామం విన్నా దర్శించినా ముక్తి లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. వారణాసిలో అన్నపూర్ణ విశ్వేశ్వరుల దర్శనాన్ని మించింది లేదంటారు. శ్రీశైల శిఖర దర్శనం మాత్రం చేతనే ముక్తి కలుగుతుందని చెప్పడం వలన ఈ క్షేత్రం ఎంతో విశిష్టమైందని మన శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. శివరా శివరాత్రి మహత్యం గురించి సంస్కృతంలో, తెలుగులో ఎన్నో కావ్యాలు వచ్చాయి. కాలస్వరూపుడైన శివుడు వెలిసిన దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకుని వారికి కాలదోషం కలుగుతు దర్శనం చేసుకున్న వారికి కాలదోషం కలుగుతుందని పెద్దల మాట. అలాగే కవి సార్వభౌముడైన శ్రీనాథుడు కాశీఖండం, భీమఖండం, హరవిలాసం, శివరాత్రి మహత్యం వంటి కావ్యాల్లో శివతత్వాన్ని, ఈశ్వర విలాసాన్ని అద్భుతంగా వర్ణించాడు. శివరూపం విశ్వరూపమైన భిన్నత్వంలో ఏకత్వం రూపుదిద్దుకున్న శక్తికి మారు రూపమే. త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు రావణ వధానంతరం మానవ పశ్చాత్తాపంగా సముద్ర తీరంలో శివలింగం స్థాపించి త్రికరణ శుద్ధిగా ఆరాధించాడు.
అది నేడు రామేశ్వరంగా ప్రసిద్ధికెక్కింది చరిత్రలో. కాలానుగుణంగా ఎందరో రారాజులు, సామంతులు, ప్రధానులు, సేనాలు సేనాలు ధార్మిక చింతా పరాయణులై అనేక చోట్ల శివాలయాలను, శక్తిపీఠాలను స్థాపించారు. నేటికి చరిత్ర ప్రసిద్ధంగా పీఠాలు మనకు కనిపిస్తున్నాయి. పీఠాలు ఉత్తర భారతదేశానికి మకుటమైన హిమాలయ పర్వత సానువుల మధ్య కైలాస పర్వత శ్వేత సౌధం కనిపిస్తుంది. సాక్షాత్తు పరమేశ్వరుడు ప్రమద గణాలతో వేంచేసి జగత్తును కాపాడుతున్నాడని మన హిందువుల యొక్క నమ్మకం. సాక్షాత్తు పరమేశ్వరుడు ప్రమద గణాలతో వేంచేసి జగత్తును కాపాడుతుంటాడు ఎల్లవేళ. ఉమాసహితుడైన నీలకంఠేశ్వరుడు నిరంతరం కృష్ణ గంగను ప్రసరింపచేసి ఆ గంగా జలామృతాన్ని అందించే మహిమాన్వితమైన హిమాలయం అది. ఆ భక్త భక్తవశంకరుడైన శంకరుడు లింగరూపి. ఇతర విగ్రహాలకు ఉన్నట్లుగా కరచరణ వజ్ర వైడూర్యాద అలంకారాలు లేని శివుడు గంగాప్రియుడు. ఆయన్ని అభిషేకిస్తే చాలు వరాలు జాలు కురిపిస్తాడు. అందుకే ఆయన బోళాశంకరుడని పిలుస్తాం. ఇక శ్రీకాళహస్తి, హనుమకొండ, వేములవాడ, ఇంద్రకీలాద్రి, శ్రీశైలం, మహానంది, కీసరగుట్ట, ద్రాక్షారామం, భీమేశ్వరం, క్షీరారామం, కాళేశ్వరం వంటి అనేక శివక్షేత్రాలు శివ శివరాత్రి మహావైభవంగా మన ఆంధ్రదేశంలో జరుపుకుంటారు. ప్రతి శివభక్తునికి హృదయంలోనూ వేదనాదాలు, ఋత్విక మంత్రాలు వినిపిస్తూ ఉంటాయి. ప్రతి ఎదలో శివనామం ప్రతిధ్వనిస్తుంది. అభిషేక మంత్రాల నమకం చమకం స్వరసుఖం కోరుకుంటున్నాయి చెవులు. అడుగడుగునా నందీశ్వర ప్రమదగణాల కోలాహలం సంభ్రమాశ్చర్యాలను కురిపిస్తుంటాయి ఈ మహాశివరాత్రి రోజు. శివుని పూజించడానికి కేవలం చిత్తశుద్ధి ఉంటే చాలు. వేదాలు, ఋగ్వేదాలు, మంత్రాలు ఎవరికి రానక్కర్లేదు. శ్రీకాళహస్తిలో శివుని పూజలందు చేసిన ఏనుగు, పాము మరియు సాలెపురుగులు మోక్షాన్ని ఎలా పొందాయో మనకు శాస్త్రాలు వివరిస్తున్నాయి. ఏ వేదంబు పఠించి లూత సాలెపురుగు, ఏ శాస్త్రంబు చదివి ఏనుగు, ఏ పురాణాలు చదివి సర్పాలు మోక్షాన్ని చేరుకున్నాయి. శివదీక్షాపరులైన భక్తులతో శ్రీశైలం భక్తి ప్రవాహం పరవళ్ళు తొక్కుతుంది కదా. ఆ శివ ఈ ఈ నెల ఈ సంవత్సరము ఎనిమిది మార్చి రెండు వేల ఇరవై నాలుగు రోజు శివరాత్రి వచ్చింది. ఈ శివరాత్రి నాడు శ్రీకాళహస్తి, మహానంది, శ్రీకాళేశ్వరం వంటి ప్రసిద్ధ పొందిన క్షేత్రాలే కాక ప్రతి గ్రామంలోనూ శివాలయాల్లోనూ పూజలు, హోమాలు, ఉపవాసాలు ఉంటారు చేసి. శ్రీశైల క్షేత్రం ఒకరోజు ఉపవాసం ఉంటే ముక్తి కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. భక్తులంతా పూజల్లో ఉపవాసాల్లో మునిగి ఉంటే ఇదే సమయాన ఒక దొంగ గుడిలో ప్రవేశించి అపహరణ కోసం ఎదురుచూస్తూ రాత్రంతా జాగరణ చేశాడట. క్రమంగా చీకటి పెరగడం వల్ల ఏమీ కనిపించక అక్కడ గుడిలోని ప్రమిదను సవరించి వెలుగు కోసం చమురు వేశాడు. అక్కడ అంతా ముందే నివేదించబడిన ప్రసాదాన్ని ఆకలిగొన్న చోరుడు తినే స్వీకరించాడు. సమయం చూసి దొంగతనం చేసి పట్టుబడ్డాడు. కానీ అందరూ మేల్కొని కొట్టడంతో అతను చనిపోతాడు. అంతలో శివదూతలు యమదూతలు వచ్చారు. అక్కడ వాదోపాదాలు జరుగుతుంటాయి. చోరుడు చెడు ప్రవర్తన కలవాడని, పాపాలు చేయడం వల్ల నరకలోకానికి తీసుకుపోతాయని అని దూతలు వాదనకు దిగుతారు. శివదూతలు అప్పుడు శివభక్తుడు రాత్రంతా జాగరణ చేశాడు, దీపారాధన చేశాడు, దేవి పరమేశ్వరుని యొక్క ప్రసాదం స్వీకరించాడు, భజనలు కీర్తనలు వింటూ జాగారం చేయడం వంటి సుకృతాల వల్ల చోరునికి ముక్తి లభించిందని వాదించి శివ సాయుధ్యం ఇప్పిస్తారు శివదూతలు. కనుక శివరాత్రి జాగరణ మానవ జీవితాలను కష్టాల నుండి పరిహారం చేసి ముక్తిదాతగా వరాలను కురిపిస్తుందనే నమ్మకం కుదరడం వల్లనే ప్రతి శివాలయంలోని శివరాత్రిని అతి పవిత్రంగా భక్తి తన్మయత్వంతో జరుపుకుంటుంటారు. శివం శివ శివ శివాక్షరాల మోక్షద్వారాలు మహేశ్వరాలు కోన ఈ జగత్తంతా ఈశ్వరమయంగా మారుతుందని శివరాత్రి నాడు అన్న. అందుకే అందరూ శివశివ అంటూ శివనామస్మరణ చేస్తూ ఉంటారు. ఇక శివరాత్రి జరుపుకునే విధానం, శివరాత్రి రోజు చేయాల్సిన పాటించిన విధానాలు ఎలా ఉంటాయో చూద్దాం. ఇక పాల్గొన్న కృష్ణ చతుర్దశి శివరాత్రిగా నిర్ణయ సింధు కారులు పేర్కొన్నారు. చతుర్దశి రోజున శివుని ప్రీతి కాలమై ప్రీతి అయిన కాలంగా భావించి మహాశివరాత్రి అనే పేరుతో శివపూజలు చేస్తారు. ఇలా ప్రతి నెలా వచ్చే పర్వదినాన్ని కాబట్టి దానికి మహాశివరాత్రి అని పేరు. అలాంటి పన్నెండు శివరాత్రుల్లోకి ప్రధానమైనది పర్వదినం మాఘబహుళ చతుర్దశి అమావాస్యకు ముందు వచ్చేది కాబట్టి దీనికి మహాశివరాత్రి అని పేరు. శివరాత్రి పర్వకాల నిర్ణయం విషయంలో ఒక ముఖ్యమైన విషయాన్ని శాస్త్ర గ్రంథాలు తెలిపాయి. అదేమిటంటే ఆ రోజు బహుళ చతుర్దశి తిథి అర్ధరాత్రి వరకు ఉండాలి. అర్ధరాత్రి కనుక బహుళ చతుర్దశి లేని పక్షంలో అంటే మాస అమావాస్య కనుక ప్రవేశించినట్లయితే అంతకుముందు రోజునే శివరాత్రిగా పండుగ జరుపుకో జరపాలి. ఈ రెండు రోజుల్లోనూ ఏ రోజు చతుర్దశి అర్ధరాత్రి వరకు ఉందో ఆ దినమే మహాశివరాత్రిగా పరిగణించాలి. దీనికి తోడు ఆ మహాశివరాత్రి కనుక మంగళవారం వస్తే ఇది చాలా ప్రశస్తం. శివరాత్రి నాడు పగలు ఉపవాసం చేసి రాత్రంతా శివార్చన చేస్తారు. ఇక శివరాత్రి రోజు స్నానాదిగా సంధ్యాదికాలు పూర్తి చేసుకొని నిత్యపూజ జపం అయిన తర్వాత మహాసంకల్పం చెప్పి శివరాత్రి వ్రతం కరిష్యే అని తన్మహాఫలం నిర్విఘ్నమస్తు తత్ ప్రసాదాత్ జగత్ప జగత్పతే అని మహాదేవుడైన శివుని మనసా వాచ ఆత్మతో ధ్యానించి సంకల్పం చేసి చతుర్దశి తిథి అంతా నిరాహారుడై ఉపవాసం చేయాలి. ఉపదేశం ఉన్నవారు శివపంచాక్షరి మంత్రమును అంగన్యాస కరన్యాసములతో అనుసరించి సహస్ర అంటే వెయ్యికి తక్కువ కాకుండా జపించాలి. వెయ్యికి పైన ఎంతైనా శివపంచాక్షరి మంత్రం జపించవచ్చు.
ఆ శివపంచాక్షరి ఏంటంటే ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని శివపంచాక్షరి మంత్రం అంటారు. ఈ మంత్రం యథాశక్తిగా జపించిన తర్వాత మారేడు దళం గ్రహించి పాలతో కలిపిన అనగా పంచామృతాలతో శివలింగంపై తర్పణంగా విడవాలి. ఇలాగా దినమంతా పూజ శివపూజతో ధ్యానంతోనూ శక్తి కలిగిన వారు రుద్రాభిషేకంతోనూ మహాన్యాసపూర్వకంగా చే చేస్తారు. ఈ రుద్రాభిషేకం శక్తి కలిగిన వారు మహాన్యాసపూర్వకంగా కానీ లఘున్యాసపూర్వకంగా కానీ చేస్త చేస్తారు. శివలింగం స్ఫటికం చేసినది కానీ లేదా నర్మదా నదిలో దొరికిన బాణంతో చేసిన బాణలింగం కానీ లేదా మట్టితో చేసిన పార్థివలింగం కానీ ఏర్పాటు చేసి దానిపై మహాదేవుడైన శివుని ధ్యానం, ఆవాహనాది షోడోపచార పూజలు చేసి మహారుద్రముతో పదకొండు సార్లు అభిషేకం చేయాలి. గంగాజలంతో కానీ కేవలం అభిమంత్రించిన నీళ్లతో కానీ రుద్రాభిషేకం చేయవచ్చును. ఈ రుద్రాభిషేక విధానాన్ని ఇప్పుడు పరిశీలిద్దాం. ఈ రుద్రాభిషేకం చేయనప్పుడు లింగంపై మారేడుదళం ఉంచి ఒక్కొక్క కలశంలో నీళ్లతో కలశ పూజ చేసి కలశం నందు శివపంచాక్షరితో అభిమంత్రించి ఆ విధంగా నూట ఎనిమిది కలశాలు మంత్రపూరితం చేసి సిద్ధం చేసుకొని అప్పుడు రుద్రాభిషేకం ప్రారంభించాలి. ఇది శక్తి కలిగిన వాళ్ళు. లేచో ఒక పన్నెండు కానీ రెండు మూడు కానీ కలశాలు పెట్టుకుని కూడా చేయవచ్చు. అభిషేకం పూర్తయ్యేసరికి కలశంలో అభిమంత్రించిన తీర్థం సరిగ్గా సరిపోనట్లు చూసుకోవాలను. అట్లు చేసిన రుద్రాభిషేకం ఫలితం పూర్తిగా లభిస్తుంది. రుద్రాభిషేకంలో ఈ రకంగా పంచామృతాలతో నూట ఎనిమిది కలశాలతో చేసిన రుద్రాభిషేకం చేసిన వాళ్ళకి హస్తము అమృత అమృతీకరణం పొందుతుంది. అతడు ముట్టుకున్న ప్రతి వస్తువులకు అమృతత్వం కలుగుతుంది. దీని నిదర్శనమేమనగా అతని చేతితో తాకిన రోగములన్నీ మాయమైపోతాయట. దీనికి రుద్రాభిషేక మంత్రంలోని శివ విశ్వాయ భేషజే, విశ్వములోని అన్ని రోగములకు శివుడే వైద్యము అన్న పై మంత్రం అప్పుడే సిద్ధిస్తుంది. కానీ సామాన్యంగా ఈ రుద్రాభిషేకమును నమకజోకలతో సామాన్యంగా అభిషేకం చేస్తారు. అట్లుగాక మంజుసూక్తంతోనూ మృత్యుంజయ మంత్ర మంత్ర సహితంగాను కానీ పాశుపత బీజాక్షర సహితంగా కానీ రుద్రాభిషేకం చేయవచ్చును. దీనికి పాశుపత మన్యుసూక్త మంత్రాలు ఉపదేశంగా పొందాలి. వీనికి అంగన్యాస కన్యాసములు, ధ్యాన ఆవాహనములు, మూలమంత్రములు తెలిసి ఉండాలి. దీనికి నల్ల జీడి గింజల చెట్టు చెట్లు కర్రలు సమిధలుగా కూడా హోమం చేస్తారు. ఈ విధమైన సంకల్పం ఒకేసారి నలభై ఎనిమిది రోజుల పాటు మండల కాలం అనగా చేయగలిగితే దీని ఫలితం చాలా అమోఘంగా ఉంటుంది. మన్యుసూక్తమునకు బ్రహ్మాస్త్రం అని పేరు కూడా ఉంది. అట్లే సుబ్రహ్మణ్య మంత్రంతో కానీ శరణభావ మంత్రంతో కానీ జ్ఞాన ధ్యానం చేసి రుద్రాభిషేకం చేయవచ్చు. ఇందు దినమందు చేయు కలశాభిషేకము, రాత్రి చేయు సంకల్పము వేరుగా ఉంటుంది. శివుని యొక్క వివిధ మూర్తులైన అఘోర, తత్పురుష తత్పురుష మన్యు శివమూర్తులలో ఏదైనా మూర్తిని ముఖ్యముగా ఆరా ఆధా ఆధారం చేసుకుని రుద్రాభిషేకం చేయవచ్చును. ఒక్కొక్క దాని ఫలితం ఒక్కొక్క రకంగా ఉంటుంది. పై విధంగా రుద్రాభిషేక భస్మంతో త్రిపుండ్రములు అడ్డముగా శివలింగమున ఉంచవలను. తర్వాత చందనము కుంకుమతో గుండ్రంగా బొట్టు ఉంచవలను. ఆనాడు సాయంకాలం నల్ల నువ్వులు పిండితో నలుగు పెట్టుకొని స్నానం చేసి సంకల్పం చేసి ఒక్కొక్క జామునకు విడివిడిగా పూజలు చేస్తారు. అట్లు నాలుగు జాములు ఎదురు నాలుగు సార్లు శివపూజ చేసి నాలుగు సార్లు నైవేద్యం, కర్పూర హారతి ఇస్తారు. ఈ శివపూజకు శివపంచాక్షరి మంత్రము, న్యాసము, జపము చేసి అనుసంధానం చేత పూజించాలి. ఈ శివపంచాక్షరి మంత్రమునకు వాసుదేవుడు, ఋషి అనుష్టు ఛందస్సు, సదాశివుడు ఆరాధ్య దేవత, తత్పురుష, అఘోర, సద్యోజాత, వామదేవ, ఈశానాథులైన అష్టమూర్తి అయిన శివుని ఆవాహనం చేసి న్యాసం చేయవలను. ఈ క్రింద చెప్పిన విధంగా న్యాసం చేసి ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాత చేసిన ఆవాహన చేసి రుద్రముతో పంచామృత స్నానము, ఆ తర్వాత శుద్ధోదక చేత పదకొండు ఆవృతులు రుద్రాభిషేకమును చేయించి ఆ తర్వాత పురుష సూక్తంతో చందన, కుంకుమ, కర్పూరములు కలిపిన తీర్థ జలంతో అభిషేకం చేస్తారు. ఆ తర్వాత ఆచమనం, తర్పణం చేసి షోడశోపచారకంతో నైవేద్యం సమర్పించాలి. ఇందులో నాలుగు సమయాల్లో చేయవలసిన పూజా విధానం వేర్వేరుగా ఉంటుంది. అలాగే పార్థివలింగం తయారు చేసి కూడా పార్థివలింగం పూజా పద్ధతి వేరువేరు లింగా శివలింగాలతో పూజించటం వల్ల కలిగే ఫలితము, వాటిలో చెప్పవలసిన మంత్రజలము, అంగన్యాస కన్యాసములు విడివిడిగా శివపూజా విధానం అనే వేరు వేరు విధాలుగా ఉంటాయి. ఎవరి పద్ధతి ప్రకారం వారు చేయవచ్చును. ఇట్లు శివరాత్రి వ్రతం ఆచరించి వ్రతానంతరం వ్రత వ్రతపారాయణం చేయాలి. ఈ విధంగా వ్రతపారాయణం చేయకపోతే ఈ శివరాత్రి ఫలితం వ్యర్థమవుతుందని శాస్త్రాల్లో చెప్పబడింది. ఇలా శివరాత్రి వ్రతం ఎవరైతే చేస్తారో వారికి శివానుగ్రహం కలుగుటే కాక స్వప్నంలో కానీ ధ్యానంలో కానీ శివదర్శనం కూడా కలుగుతుందని శాస్త్రాల్లో చెప్పబడింది.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.